Audio Jungle.
Kurva Sujatha, Karankot village.
కార్యక్రమానికి ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, టౌన్ అధ్యక్షుడు అభిప్రాయంగా ఎంత ఇబ్బంది ఉన్నా కల్యాణలక్ష్మి, షాదీముబారక్ కానివ్వండి, సీఎం రిలీఫ్ ఫండ్ కానివ్వండి, మినిమం తాండూరు నియోజకవర్గానికి ప్రతి నెల లోపల కోటి రూపాయలకు నుంచి 1,50,00,000 తగ్గకుండా ఎవ్వరు బీద బలహీన వర్గాలు పెళ్ళైనా ఎక్కడ కూడా అధికారులకు రోజు అప్రమత్తం చేసుకుంటూ, ఎందుకంటే ఒక పిల్ల పెళ్లి చేయాలంటే, ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో మనం అందరం కూడా చూసినాం. పెళ్లి పెట్టుకున్నప్పటి నుంచి మనం సావుకారుల దగ్గరికి తిరిగేది, 10,000 అప్పి, 50,000 అప్పి పిల్ల పెళ్లి కావాలని చెప్పి, కొంతమంది ఆడపిల్లలు పుడితే మళ్ళీ పెళ్లి చేయడానికి ఏడ ఇబ్బంది అవుతుందని చెప్పి నేను చూసిన దగ్గరుండి ఒడ్ల గింజలు వేసుకొని కూడా చంపేసినటువంటి దినాలు ఉన్నాయి. దాంట్లో ఎవ్వరు ఇబ్బంది పడద్దు అని ఒక మంచి గవర్నమెంట్ ఆలోచన చేసి ఈరోజు కల్యాణలక్ష్మి పెడితే, గతంలో ఎప్పుడు వచ్చేదో ఏమి వచ్చేదో కానీ నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్పినాను, ఎంబడే కల్యాణలక్ష్మి చెక్కులు మాత్రం మనం ఆపొద్దు, వాళ్ళ పిల్లల బిడ్డల పెళ్లిళ్ళు చేయలేకు ఎంతో తందాలు పడతారు, ఎంతో అప్పు సప్పు చేస్తారు. మనం ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా సరే అప్లికేషన్ పెట్టి వాళ్ళు ఏదైతే పెళ్లి అయినటువంటి అప్లికేషన్ పెట్టి గ్రామ పంచాయతీ నుంచి సెక్రటరీ నుంచి ఏదైతే ప్రపోజల్స్ వస్తుందో తొందరనే ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్తే, మన నియోజకవర్గానికి మాత్రం మీరు పెట్టినటువంటి 20-25 రోజులలోనే సబ్ కలెక్టర్ గారిని పెట్టి సబ్ కలెక్టర్ గారు కూడా రోజు వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చుకుంటూ ఎప్పుడు కూడా దాన్ని డీలా చేయకుండా అతి త్వరలోనే ఇవ్వాలని చెప్పి ఒక ఈ నెల లోపల ఇవ్వాలని చెప్పి ఆ సిస్టంతోనే ఈరోజు నియోజకవర్గంలో మినిమం ప్రతి నెల కోటి నుంచి 1,50,00,000 వరకు కల్యాణలక్ష్మి చెక్కులు కానివ్వండి, ఈ రోజు తాండూరు మండలము టౌన్ ఇస్తున్నాం దాదాపు 140 చెక్కులు 1,50,00,000 రూపాయలు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఏదున్నా ఏ గవర్నమెంట్ ఒక మంచి పని ఉన్నప్పుడు దాన్ని స్వాగతించాలా, దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలా, దాంట్లో తప్పు ఒప్పులు ఉంటే కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఖచ్చితంగా మీకు ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పినామో చెప్పినట్లే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కూడా మీకు ఆ రోజు చెప్పినాం, గతంలో ఏదైనా ఇచ్చిందంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే రాజీవ్ గృహ కానీ, ఇందిరమ్మ కాలనీ కానివ్వండి, ఇదే గుమాస్తా కాలనీ కానివ్వండి, ఏది ఇచ్చినా ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే తాండూరులో ఇల్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్నాం. ఇప్పుడే ప్రతి వాళ్ళ నిన్న మొన్నటి నుంచి కూడా ఇప్పుడు అందరూ కూడా అదే చెప్తా ఉన్నాం. టౌన్ వాళ్ళకు మీరు అందరూ కూడా ఇప్పటికే 500-600 ఇండ్లు ఇచ్చినాం. డబుల్ బెడ్రూమ్ దగ్గర దాదాపుగా 1000 ఇళ్ళు ఉన్నాయి, అవి కూడా పేరు తీయమని చెప్పినాం. అది కూడా ఈ 500 ఇళ్ళు ఇచ్చినప్పుడు అది కూడా ఆ 1000 ఇళ్ళు ఇస్తే కూడా అవి కూడా మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి రెడీగా ఉన్నాయి. ఆ వర్క్ పెండింగ్ ఉండే వర్క్ కూడా టెండర్స్ కూడా ఫాలో అప్ చేసినాం, పిలిచడం జరిగింది. టెండర్స్ కూడా అయిపోతూ ఉన్నాయి. అదే కాకుండా ఈరోజు తాండూరు పరిస్థితి ఏ విధంగా ఆ రోజు ఉంటే ఒక చిన్న వర్షం పడితే మొత్తం జలమలమై చూస్తున్నాం, వాట్సాప్లలో మనం చేస్తా ఉన్నాం. ఈ విధంగా ఉండొద్దు, తాండూరులో పడ్డ నీరంతా కూడా బయటకు పోవాలని చెప్పి చిలకవాగు అనేది ఎన్నో సంవత్సరాల కళ, కొన్ని ఏళ్ల కళ మనకు. ఆ చిలకవాగుని మనం ప్రారంభించుకున్నాం. ఆర్థికంగా ఇబ్బంది ఉన్న ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈరోజు చిలకవాగు వర్క్ స్టార్ట్ చేసినాం. అది కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేసుకోగలుగుతున్నాం. ఈరోజు గొల్ల చెరువు కూడా తాండూరులో పడ్డ నీళ్ళంతా కూడా చెర్లకు మురికి నీళ్ళంతా కూడా పోతా ఉండే, దాని నుంచి కాలుష్యం ఏర్పడి తాండూరు ప్రజలకు కూడా ఆర్థిక మన హెల్త్ పరంగా కొన్ని ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. ఆ మురికి నీళ్లను మొత్తం బయటికి పంపాలని చెప్పి ఆ చుట్టుముట్టు ఉన్నటువంటి ప్రజలు కోరినప్పుడు తప్పకుండా ఆ రోజు చెప్పిన చేపిస్తామని చెప్పినాం. వాళ్ళకి చెప్పినట్లే ఎంబడే అది కూడా వర్క్ స్టార్ట్ చేసి ఈరోజు నీళ్లు కూడా తొందరగా బయటకు పంపించే ప్రక్షాళన స్టార్ట్ చేసినాం. అది కూడా ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. అదే కాకుండా ఈరోజు రోడ్స్ అధ్వానంగా ఉన్నాయి. మున్సిపల్ నుంచి అందరినీ కూడా మా కౌన్సిలర్లని మనల్ని అందరినీ కూడా సీనియర్స్ కూర్చోబెట్టి ఏ వాళ్ళ ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడ మోరీలు చిన్న చిన్న మోరీలు ఇబ్బందికరంగా ఉన్నాయి, అవన్నింటినీ కూడా ప్రక్షాళన చేసి, ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి మున్సిపల్ని పట్టించుకున్నటువంటి నాథుడే లేదు. ఎందుకంటే గతంలో చూసినాం, వాడు చేస్తే వాడు చేస్తే వీడు చేయలేకపోయింది, వీడు చేస్తే వాడు చేయలేకపోయింది, ఒక మీద ఒకరి మీద ఒకరు పోటీలు పడి వాళ్ళ సీట్లు కాపాడుకోనికనే చేసి 5 ఏళ్ళు కాలం గడుపుకున్నారు. కానీ ప్రజల అవసరాలు ఏం చేయాలా, ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందో అని చెప్పి ప్రజల్ని పట్టించుకున్నటువంటి నాథుడే లేడు. ఖచ్చితంగా ఇది ప్రజాప్రభుత్వం, మీ ప్రజల అవసరాల కోసం ఉంది కనుక ఖచ్చితంగా నేను డే వన్ నుంచి కూడా మున్సిపల్లో కూడా ప్రతి మీటింగ్ కూడా ఏ విధంగా డెప్త్ పోతే బాగుంటుంది, ఆ మున్సిపల్లో ప్రజల అవసరాలు ఏ విధంగా తీర్చితే బాగుంటుంది అని చెప్పి ప్రజల అవసరాలపైన కాన్సన్ట్రేషన్ పెట్టి ఈ రోజు దాదాపు మున్సిపల్లో కూడా ఒక 10-15 కోట్లకు ఎస్టిమేషన్స్ కూడా.